Good morning friends, welcome to YT Brahma Academy channel. ఈరోజు కరెంట్ అఫైర్స్ వీడియోలోని ముఖ్యమైన అంశాలను తెలుసుకునే ముందు మీ అందరితో ఒక చిన్న విషయం. ఈ వీడియోలోని కంటెంట్ మీకు నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఇలాంటి లేటెస్ట్ కరెంట్ అఫైర్స్ వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఇవాళ కరెంట్ అఫైర్స్ వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఇటీవల కేరళలోని కొచ్చి తీరంలో బోల్తా పడిన MSC ELSA 3 నౌక ఏ దేశానికి చెందినది? ఆన్సర్ లైబీరియా. ఇటీవల కేరళలోని కొచ్చి తీరంలో లైబీరియా దేశానికి చెందిన MSC ELSA 3 అనే నౌక బోల్తా పడింది. ఈ ఓడలో 13 కంటైనర్లలో ప్రమాదకరమైన రసాయనాలు ఉన్నట్లు మరియు 640 ఇతర కంటైనర్లు ఉన్నట్లు అధికారులు తెలిపారు. వీటిలో 84.44 మెట్రిక్ టన్నుల డీజిల్ మరియు 367.1 మెట్రిక్ టన్నుల ఫర్నేస్ ఆయిల్ ఇంకా కాల్షియం కార్బైడ్ వంటి ప్రమాదకర రసాయనాలు ఉన్నాయి. ఓడ మునిగిపోయిన తర్వాత రసాయనాలు లీక్ అయినట్లు, ఇవి సముద్రపు నీటితో కలిసి అత్యంత ప్రమాదకరమైన ఎస్టిలిన్ వాయువును విడుదల చేసిందని కోస్ట్ గార్డ్ హెచ్చరికలు జారీ చేసింది. లీక్ అయిన ఇంధనం గంటకు దాదాపు 3 కిలోమీటర్ల వేగంతో కదులుతుందని మరియు పర్యావరణానికి తీవ్రమైన ముప్పు కావడంతో చమురును విచ్ఛిన్నం చేయడానికి వైమానిక డోర్నియర్ విమానాలు డిస్పరెన్స్ను స్ప్రే చేస్తున్నాయని నౌకాదళం అధికారులు తెలిపారు. ఇక్కడ ముఖ్యంగా మనం గుర్తుంచుకోవాల్సింది నౌక పేరు మరియు ఈ నౌక ఏ దేశానికి చెందినది మరియు ఈ నౌక మునిగిపోవడం వల్ల విడుదలైన అత్యంత ప్రమాదకరమైన వాయువు అనగా ఎస్టలిన్. అక్రమ వలసదారులు స్వదేశాలకు వెళ్ళిపోవడానికి అవకాశం ఇస్తూ తాజాగా ఈ క్రింది దేశ ప్రభుత్వం క్షమాభిక్ష 2.0 పథకాన్ని తీసుకొచ్చింది. ఆన్సర్ మలేషియా. అక్రమ వలసదారులు స్వదేశాలకు వెళ్ళిపోవడానికి అవకాశం ఇస్తూ తాజాగా మలేషియా దేశ ప్రభుత్వం క్షమాభిక్ష 2.0 పథకాన్ని తీసుకువచ్చింది. ఆ దేశంలో పాస్పోర్ట్ లేకుండా ఉన్నవారితో పాటు వర్క్ పర్మిట్ వీసా గడువు ముగిసిన వలస కార్మికులు ఈ నెల 19 నుంచి వచ్చే ఏడాది ఏప్రిల్ 30 లోపు స్వదేశాలకు వెళ్ళిపోవడానికి అవకాశం కల్పించింది. ఈ క్షమాభిక్ష ద్వారా తమ దేశాలకు వెళ్ళేవారు వారు జైలు శిక్ష పడకుండా ఉండడానికి 500 రింగిట్స్ మన దేశ కరెన్సీలో 10,000 చెల్లించాల్సి ఉంటుంది. రోహింగ్యాలు అనగా ఏ దేశం ముస్లిం మైనారిటీ వర్గం? ఆన్సర్ మయన్మార్.
మయన్మార్ దేశ ముస్లిం మైనార్టీ వర్గాన్ని రోహింగ్యాలు అని పిలుస్తారు. ఇప్పుడు ఈ రోహింగ్యాలు అనే టాపిక్ వార్తల్లో ఎందుకు నిలిచిందంటే, ఈ నెల 9 మరియు 10వ తేదీల్లో మయన్మార్ తీరానికి సమీపంలో ఈ రోహింగ్యాలు ప్రయాణిస్తున్న పడవలు మునిగి దాదాపు 427 మంది మృతి చెందినట్లు ఐక్యరాజ్య సమితి శరణార్థి విభాగం UNHCR తెలిపింది. సజీవులైన వారు బంగ్లాదేశ్లోని కాక్స్ బజార్లో ఏర్పాటు చేసిన శరణార్థి శిబిరానికి మరియు మయన్మార్లోని రఖైన్ ప్రాంతానికి తిరిగి వెళ్ళిపోయారని పేర్కొంది. ఇటీవల మే నెలలో ప్రధాని మోదీ నిర్వహించిన మన్ కీ బాత్ కార్యక్రమం ఎన్నవ ఎపిసోడ్? ఆన్సర్ 122. ఇటీవల మే నెలలో ప్రధాని మోదీ 122వ మన్ కీ బాత్ ఎపిసోడ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ 122వ మన్ కీ బాత్ కార్యక్రమం యొక్క ముఖ్యాంశాలు చూసుకుంటే, మారుతున్న భారత ముఖ చిత్రానికి ఆపరేషన్ సింధూర్ ఒక నిదర్శనమని మరియు ఉగ్రవాదానికి వ్యతిరేకంగా దేశమంతా ఏకమైందని ప్రధాని మోదీ అభివర్ణించారు. ఇంకా సంగారెడ్డి జిల్లాలో డ్రోన్లతో వ్యవసాయం చేస్తున్న స్వయం సహాయక సంఘాల SHG మహిళలను ప్రధాని మోదీ ప్రశంసించారు మరియు వారిని డ్రోన్ ఆపరేటర్లు కాదని స్కై వారియర్లు అని కొనియాడారు. సంగారెడ్డి జిల్లా అందోల్ ప్రాంతానికి చెందిన 54 మంది SHG మహిళలను కేంద్రం అమలు చేస్తున్న నమో డ్రోన్ దీదీ పథకానికి ఎంపిక చేసింది. వీరికి బెంగళూరుకు చెందిన ఫ్లయింగ్ వెడ్జ్ సంస్థతో డ్రోన్లను ఎగరవేయడంలో శిక్షణ ఇప్పించింది. ప్రధాని నరేంద్ర మోదీకి సంబంధించిన టాపిక్ వచ్చింది కాబట్టి ఆయన గురించి ఇంకో టాపిక్ వార్తల్లో నిలిచింది, అది కూడా ఇప్పుడు తెలుసుకుందాం. నరేంద్ర మోదీ ప్రధానమంత్రిగా ఇటీవల 11 ఏళ్లు పూర్తి చేసుకున్నారు. 11 సంవత్సరాల క్రితం 2014లో మే 28వ తేదీన మోదీ తొలిసారి ప్రధానిగా పదవి స్వీకార ప్రమాణం చేశారు. రెండోసారి 2019వ సంవత్సరంలో మే 30వ తేదీన మరియు మూడోసారి క్రిత సంవత్సరం జూన్ 9వ తేదీన ప్రధానిగా బాధ్యతలు చేపట్టారు. ప్రధానిగా 11 సంవత్సరాలు పూర్తి చేసుకున్న నరేంద్ర మోదీకి బీజేపీ పార్టీ అభినందనలు తెలిపింది. పుట్టగొడుగు వ్యర్థాలతో మరుగునీటిని శుద్ధి చేసే ప్రక్రియను ఇటీవల ఈ క్రింది సంస్థకు చెందిన శాస్త్రవేత్తలు ఆవిష్కరించారు. Answer IIT Guwahati.
ఐఐటి గువాహటి శాస్త్రవేత్తలు పుట్టగొడుగుల వ్యర్థాలతో మురుగునీటిని శుద్ధి చేసే ప్రక్రియను ఇటీవల ఆవిష్కరించారు. ఇందుకోసం వారు పుట్టగొడుగుల వ్యర్థాల నుంచి సేకరించిన బయోచార్ను లాకేజ్ అనే సహజ సిద్ధమైన ఎంజైమ్లో కలిపారు. దీనికి బీమా అని పేరు పెట్టారు. పూర్తి పదం ఏమిటంటే biochar based hydrological enzyme regulated efficient mechanism for antibiotics. దీని ఉపయోగం ఏమిటంటే ఇది వ్యర్థ జలాల నుంచి యాంటీబయాటిక్స్ అవశేషాలను తొలగించడానికి ఉపయోగిస్తారు. ప్రయోగశాలలో దీన్ని పరీక్షించినప్పుడు వ్యర్థ జలాల్లోని ఫ్లోరోక్వినోలోన్ యాంటీబయాటిక్స్ను 3 గంటల్లోనే 90 నుంచి 95% మేర క్షీణింపజేసిందని శాస్త్రవేత్తలు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డీజీపీగా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ హరీష్ కుమార్ గుప్తా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పూర్తి స్థాయి డీజీపీగా హరీష్ కుమార్ గుప్తా ఇటీవల నియమితులయ్యారు. ఈయన స్వస్థలం జమ్మూ కాశ్మీర్. ఈయన 1992 బ్యాచ్ ఐపీఎస్ అధికారి. ఈయన ప్రస్తుతం విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం డైరెక్టర్ జనరల్ పోస్టులో కొనసాగుతూ ఇన్ఛార్జ్ డీజీపీగా అదనపు బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఇప్పుడు పూర్తి స్థాయి డీజీపీగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. పదవీ విరమణ తేదీతో సంబంధం లేకుండా హరీష్ కుమార్ గుప్తా డీజీపీగా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి 2 ఏళ్ల పాటు ఈ పోస్టులో కొనసాగుతారు. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ సోమవారం ఉత్తర్వులిచ్చారు. ఈయన డీజీపీగా నియమించబడటం ఇది మూడవసారి. ప్రపంచంలో ఎన్నో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఇటీవల భారతదేశం అవతరించిందని నీతి ఆయోగ్ CEO తెలిపారు. ఆన్సర్ 4. ప్రపంచంలో నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఇటీవల భారతదేశం అవతరించిందని నీతి ఆయోగ్ CEO BVR Subrahmanyam తెలిపారు. భారతదేశ స్థూల దేశీయోత్పత్తి 4.19 లక్షల కోట్ల డాలర్లకు చేరుకుందని మరియు ఇది జపాన్ కంటే అధికమని అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ అయిన IMF అంచనా గణాంకాలను BVR Subrahmanyam తెలిపారు. IMF ఈ ఏడాది ఏప్రిల్లో విడుదల చేసిన ప్రపంచ ఆర్థిక భవిష్యత్తు నివేదిక ప్రకారం భారతదేశ తలసరి ఆదాయం 2013-14 సంవత్సరంలో $1,438 కాగా 2025 సంవత్సరంలో ఇది రెట్టింపై $2,880కు చేరిందని ఆయన తెలిపారు.
ప్రపంచ బ్యాంక్ నిర్వచనం ప్రకారం తలసరి ఆదాయం $14,005 ఉన్న దేశాలను అధిక ఆదాయ దేశాలుగా ప్రపంచ బ్యాంక్ పరిగణిస్తుంది. ప్రస్తుతం భారత్ యొక్క తలసరి ఆదాయం $2,880. ఐఎంఎఫ్ ప్రకారం ప్రపంచంలో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలు కలిగిన దేశాలు ఏమిటంటే మొదటి స్థానంలో అమెరికా, రెండవ స్థానంలో చైనా, మూడో స్థానంలో జర్మనీ, ఇప్పుడు నాలుగో స్థానంలో భారత్ చేరుకుంది. టీమిండియా టెస్టు చరిత్రలో ఎన్నవ సారథిగా గిల్ బాధ్యతలు చేపట్టబోతున్నాడు? ఆన్సర్ 37. టీమిండియా టెస్టు చరిత్రలో 37వ సారథిగా శుభ్మన్ గిల్ బాధ్యతలు చేపట్టబోతున్నాడు. ఇంగ్లాండ్ గడ్డపై జరిగే 5 టెస్టుల సిరీస్ కోసం బీసీసీఐ సెలక్షన్ కమిటీ ఇటీవల భారత జట్టును ఎంపిక చేసింది. ఈ టీంలో వైస్ కెప్టెన్గా వికెట్ కీపర్ రిషబ్ పంత్ను ఎంపిక చేసింది. Malaysia Open Masters World Tour Super 500 badminton tourney విజేత ఎవరు? Answer Li Shifeng. Malaysia Open Masters World Tour Super 500 badminton tourney విజేత ప్రపంచ నాలుగో ర్యాంకర్ అయిన చైనాకు చెందిన లీ షీ ఫెంగ్. కౌలాలంపూర్లో జరిగిన ఫైనల్ పోటీలో చైనాకు చెందిన లీ షీ ఫెంగ్ ఇండియాకు చెందిన కిదాంబి శ్రీకాంత్ను 21-11, 21-9తో ఓడించాడు. దీంతో రన్నరప్గా నిలిచిన శ్రీకాంత్కు $18,050 ప్రైజ్ మనీతో పాటు 7,800 ర్యాంకింగ్ పాయింట్లు లభించాయి. 2017 సంవత్సరంలో French Open Super Series title సాధించిన తర్వాత శ్రీకాంత్ మరో అంతర్జాతీయ టైటిల్ నెగ్గలేదు. 2019 సంవత్సరంలో ఇండియా ఓపెన్లో మరియు 2021 సంవత్సరంలో ప్రపంచ ఛాంపియన్షిప్ ఫైనల్ చేరిన శ్రీకాంత్ కేవలం రన్నరప్తోనే సరిపెట్టుకున్నాడు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ కరెంట్ అఫైర్స్ వీడియో. ఈ వీడియోలోని అంశాలు మీకు నచ్చినట్లయితే గన వీడియోని తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇంకా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.